హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మన గాండీవం దినపత్రికలోని మెయిన్ ప్యాషన్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. ప్రధాని మోడీకి thanks చెప్పిన పుతిన్, కాల్పుల విరమణపై చర్చలు చేపట్టేందుకు రష్యా సిద్ధంగా ఉంది. ఉక్రెయిన్ రష్యా మధ్య శాంతి నెలకొల్పేందుకు ప్రపంచ దేశాల నేతలు చేస్తున్న ప్రయత్నాలపై వ్లాదిమిర్ పుతిన్ స్పందించారు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, భారత ప్రధాని మోడీలకు ఆయన thanks తెలిపారు. ఉక్రెయిన్ రష్యా యుద్ధాన్ని ఆపేందుకు ట్రంప్, మోడీలు నోబెల్ మిషన్ చేపట్టినట్లు తెలిపారు. ఉక్రెయిన్తో 30 రోజుల కాల్పుల విరమణ ఒప్పందం కుదిరే అవకాశం ఉన్న నేపథ్యంలో పుతిన్ ఈ వ్యాఖ్యలు చేశారు. కాల్పుల విరమణపై చర్చలు చేపట్టేందుకు రష్యా సిద్ధంగా ఉందని, కానీ ఆ ఒప్పందానికి ముందు షరతులపై క్లారిటీ రావాలన్నారు. 2024 జూలైలో చేసిన ప్రతిపాదన ప్రకారం స్వల్పకాల పరిష్కారాలకు తాము అంగీకరించబోమని పుతిన్ పేర్కొన్నారు. కానీ యుద్ధ సంక్షోభాన్ని శాశ్వతంగా పరిష్కరించేందుకు సిద్ధంగా ఉన్నట్లు చెప్పారు. ఏదైతే అక్కడ కాల్పుల విరమణ జరుపుకునేందుకు మరి ప్రధాని మోడీ గారు కూడా స్పందించి, సో ఈ కాల్పులు ఇదే విధంగా కొనసాగితే చాలా ఆర్థికంగా దెబ్బతినేటటువంటి ఆస్కారాలు ఉంటాయి, ప్రజలు ఇబ్బందులు పడుతుంటారు. కాబట్టి సో కాల్పుల విరమణకి మరి నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. సో అదే విధంగా చర్చలు జరుపుతారో చూసుకోవాలి. కొలిక్కిరాని తెలంగాణ బీజేపీ అధ్యక్ష పదవి, బీసీ నేతలలో ఒకరిని ఎంపిక చేసేందుకు కసరత్తు, జాబితాలో ముందుకు చేరిన ధర్మపురి అరవింద్ పేరు. తెలంగాణలో కమల దళపతి ఎంపిక మరింత ఆలస్యమయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. రాష్ట్ర పగ్గాలు ఎవరికి అప్పగించాలనే అంశంపై జాతీయ నాయకత్వం తర్జన భర్జన పడుతుంది. తెలంగాణలో బీసీ వాదం బలంగా వినిపిస్తున్న నేపథ్యంలో అధ్యక్షుడి ఎంపిక సవాల్గా మారింది. అయితే బీసీనే చేస్తారన్న వాదన ఉంది, లేకుంటే ఎస్సీని కుర్చీలో కూర్చోబెడతారని వాదన ఉంది. ఈ క్రమంలో ధర్మపురి అరవింద్ పేరు కూడా రావడం ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో చూసుకోవచ్చు. బీసీ వాదన, బీసీ గర్జన, బీసీ సభలు, బీసీ చైతన్య వేదికలు ఏర్పాటు చేసుకుని ఈనాడు బీసీ ప్రజలంతా ఐకమత్యంగా ఉండి ఏకతాటిపైకి వచ్చి ఈనాడు బీసీ నినాదం బయటికి తీసుకురావడం జరిగింది. కాబట్టి సో అదే బేస్ చేసుకొని మరి ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ అధ్యక్ష పదవి ఎవరికి వరించబోతుందనే దానిపై ఆసక్తిగా ఉంది. సో బీసీలనా ఎస్సీలనా ఎవరిని కూర్చోబెడతారనే దానిపై సో ఆ ప్రతిపాదనలో భాగంగా మరి ధర్మపురి గారిని కూడా ముందుకు తీసుకురావడం జరిగింది. కాబట్టి సో బీజేపీ అధ్యక్షుడు ఎట్టకేలకు నియమిస్తే ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో పుంజుకునేటటువంటి ఆస్కారం ఉంది. బీజేపీ మంచి స్టాండర్డ్ మెయింటైన్ చేస్తే ఖచ్చితంగా ప్రభుత్వం ఏర్పాటు చేసేటటువంటి ఛాన్స్ కూడా గతంలో మిస్ అయింది, కానీ వచ్చేటటువంటి దాంట్లో ఆస్కారం ఉంటుంది. సో దానిపైన మరి అధిష్టానం ఏ విధమైనటువంటి నిర్ణయం తీసుకుంటుందో చూసుకోవాలి. మార్చి 24, 25 తేదీల్లో బ్యాంకర్ల దేశవ్యాప్తంగా సమ్మె ప్రకటించిన యుఎఫ్బియు ఈ నెల 24, 25 తేదీల్లో 2 రోజుల పాటు దేశవ్యాప్తంగా సమ్మె కొనసాగుతుందని United Forum of Bank Unions ప్రకటించింది. ఇండియన్ బ్యాంక్స్ అసోసియేషన్తో జరిగిన చర్చలు ఎలాంటి సానుకూల ఫలితాలను ఇవ్వకపోవడంతో సమ్మె నిర్ణయం తీసుకున్నట్లు పేర్కొంది. అన్ని కేడర్లలో నియామకాలు, వారంలో 5 రోజుల పని తదితర డిమాండ్లపై చర్చించేందుకు యుఎఫ్బియు సభ్యులు ఏబిఎన్ను కలిశారు. ఆయా డిమాండ్లపై ఎలాంటి సానుకూల నిర్ణయం తీసుకోలేదని నేషనల్ కాన్ఫెడరేషన్ ఆఫ్ బ్యాంక్ ఎంప్లాయీస్ ప్రధాన కార్యదర్శి ఎల్ చంద్రశేఖర్ పేర్కొన్నారు. 9 బ్యాంక్ ఉద్యోగ సంఘాలతో కూడిన యుఎఫ్బియు ఇప్పటికే డిమాండ్లపై సమ్మె ప్రకటించింది ప్రభుత్వ రంగం బ్యాంకుల్లో. సో ఏదైతే మరి నాడు సమ్మె చేపట్టబోతున్నారు కాబట్టి సో వారంలో 5 రోజులు జాబ్స్, అదేవిధంగా కొన్ని డిమాండ్స్ పెట్టడం జరిగింది. వాళ్ళు కూడా బ్యాంకు సంఘాలు సో అందరు కుమ్మికూడి దీన్ని సక్సెస్ చేయాలన్నట్టుగా మరి చేయబోతున్నారు. సో మరి ఆ డెసిషన్స్ ఏ విధంగా రాబోతున్నాయో కూడా మనం చూసుకోవాలి. మా 24, 25 తేదీలో బ్యాంకులు దేశవ్యాప్తంగా సమ్మె అన్నట్టుగా. సో బ్యాంకులకు కూడా రెస్ట్ ఉండాలి. సో అవి టాలీ చేసుకోవాలి, లెక్కలు అంతా ఆగమాగం పరిస్థితి ఉంటుంది, టెన్షన్ టెన్షన్ ఉంటుంది. ఏ ఒక్క 100 రూపాయలు అటు ఇటు అయినా కానీ అంతా మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతుంటారు కాబట్టి సో బ్యాంకులకు కూడా రెస్ట్ ఉండదు, నిత్యం పని చేస్తూ ఉంటారు కాబట్టి అకౌంట్స్ మెయింటైన్ చేసుకోవాలి, ఫైల్స్ మెయింటైన్ చేయాలి కాబట్టి సో 5 రోజులు వర్కింగ్ డేస్ లాగా మిగతాది మరి వాళ్ళకు రెస్ట్ ఇచ్చే విధంగా చేయాలని చెప్పేసి కోరుతూ ఇతర డిమాండ్లు కూడా దాంట్లో పొందుపరచడం జరిగింది, మనం చూసుకోవచ్చు. కేంద్రం 2150 కోట్లు ఇవ్వడం లేదు, తమిళనాడు బడ్జెట్లో మంత్రి ఆరోపణ. తమిళనాడు ఆర్థిక మంత్రి తంగం తెన్నరాసు ఇవాళ రాష్ట్ర బడ్జెట్ను ప్రవేశపెట్టారు. తమకు రావాల్సిన సుమారు 2150 కోట్లను కేంద్రం రిలీజ్ చేయడం లేదని ఆరోపించారు. హిందీ భాష అమలు వివాదం నేపథ్యంలో కేంద్రం మోసానికి పాల్పడినట్లు విమర్శించారు. శుక్రవారం బడ్జెట్ ప్రసంగంలో మంత్రి తెన్నరాసు మాట్లాడుతూ సమగ్ర శిక్ష స్కీమ్ కింద అందాల్సిన 2150 కోట్ల నిధుల్ని కేంద్రం రిలీజ్ చేయడం లేదన్నట్టు అయితే ఆ వార్త మనం చూసుకోవచ్చు. ఇక్కడ తమిళనాడు. తెలంగాణ ప్రజాప్రతినిధులను అవమానిస్తున్న టీటీడీ సిఫారసు లేఖలను అంగీకరించకపోవడం దుర్మార్గం. టీటీడీతో ఇక తాడోపేదో తేల్చుకుంటాం, బీజేపీ ఎంపీ రఘునందన్ రావు హెచ్చరిక. ఏదైతే రికమెండేషన్ ఉంటుందో దాన్ని ఎలౌ చేస్తారు. చాలా మంది కూడా చెప్పడం జరిగింది. వాస్తవానికి దర్శన కార్యక్రమాలు వెళ్ళేవారు. సో ఏ విధమైనటువంటి రికమెండేషన్స్ చేసినా కానీ అక్కడ స్పందిస్తలేరు. సో ప్రజలు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు అన్నట్టుగా మనం చూసుకోవచ్చు. సో ఏ విధమైనటువంటి పొలిటికల్ రికమెండేషన్స్ అవి ఇవి పోనిస్తలేరు. సో అక్కడ ఏపీ ప్రభుత్వం వచ్చేటటువంటి దాని మీదనే వాళ్ళని ఎలౌ చేస్తూ ఉంటారు, ఏదో ఒకటి చేస్తూ ఉంటారు ఆ కార్యక్రమాలకి. ఇక దానికి తేడో పేదో తేల్చుకుంటాం అన్నట్టుగా రఘునందన్ అన్నగారు చెప్పడం జరుగుతుంది. స్పీకర్ పై అనుచిత వ్యాఖ్యలను చేసి ధర్నాలు చేయడం ప్రజాస్వామ్యానికి వ్యతిరేకం. చట్టసభలంటే విలువలేని బీఆర్ఎస్. స్పీకర్ని నిందించి నిరసనలు చేయడమా? బీఆర్ఎస్ తీరుపై మండిపడ్డ మంత్రి పొన్నం. ఇక మనం చూడవచ్చు, స్పీకర్ అంటే వాల్యూ లేకుండా అయిపోతుంది సభల. అలాంటి వాళ్ళు గౌరవం, ఒక సభను గౌరవించలేనటువంటి నాయకులు ఎవరైనా ఉంటే రాకుండా ఇంట్లో కూర్చుంటే అయిపోతుంది. వచ్చాడా ఏదో చిందరవందర చేసేసి హైలైట్ కావాలని చూస్తున్నారు. కానీ సభ మర్యాదలు విలువలు కాపాడి ప్రజల ప్రయోజనాల దృష్ట్యా ఆ సభలో వ్యాఖ్యానించాలి, చెప్పాలి, ఇబ్బందులు ఎట్లున్నాయి, ఆర్థికంగా ఎట్లా డెవలప్మెంట్ కావాలని. కానీ ఈనాడు ఇష్టానుసారంగా వచ్చి ఒక స్పీకర్ని అవమానిస్తే మాత్రం అది చాలా బాధాకరంగా ఉంటుంది. అందుకే సస్పెండ్ చేశారు. దళిత స్పీకర్ను అవమానించడం సబబేనా? జగదీష్ రెడ్డి క్షమాపణలు చెప్పాల్సిందే, ప్రభుత్వ సలహాదారు షబ్బీర్ అలీ. క్షమాపణలు చెప్తే అందరికి ఇట్లనే అలవాటు అవుతారు. దాని మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలి. సభ మర్యాదలు కాపాడలేనటువంటి లీడర్లు, స్పీకర్కి మర్యాద లేనటువంటి లీడర్లు ఎవరు ఉంటే మాత్రం వారిపైన కఠిన చర్యలు తీసుకుంటేనే బాగుంటుంది. నెక్స్ట్ టైం ఎవరు రిపీట్ గారు, సారీ తప్పు అయిపోయిందని చెప్పగానే కథ మీద దుమ్ము దులిపేసుకుంటే అయిపోతుంది.
సో ఇది ప్రజలారా మనం చూస్తా ఉన్నాం ఈరోజు గాండీవం తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు. అందరికీ సెలవు, నమస్తే.